దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా క్షేమముగా ఉన్నారని, ప్రభుత్వం మీ యొక్క సమయాన్ని గడిపారని నమ్ముచు ఉన్నాను. ప్రతిదినము కూడా ఎన్ని పనులు మీ జీవితంలో ఉన్నప్పటికీ ప్రభుతో సమయాన్ని గడపండి. మనము ఎంత దగ్గరగా దేవునికి ఉంటామో అంతగా దేవాది దేవుడు మనలను ఆశీర్వదించే దేవుడుగా ఆయన ఉంటారు. ప్రతిదినము కూడా ఒక నూతనమైన వాగ్దానము ద్వారా దేవుడు మనలను బలపరుస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు, మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ దినము కూడా ఒక అద్భుతమైన వాగ్దానము. ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు. ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మాతో మీరు మాట్లాడి, మీరు దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 118వ సంకీర్తన 25వ చరణమును చదువుకుందాం. యెహోవా దయచేసి నన్ను రక్షింపుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. దేవుని స్తోత్రం. చక్కని ప్రార్థనను భక్తుడైనటువంటి దావీదు చేస్తూ ఉన్నాడు. రెండు విషయాలు దావీదు అడుగుతూ ఉన్నాడు. యెహోవా నన్ను దయచేసి రక్షించు, అంత మాత్రమే కాదు, నాకు అభివృద్ధిని కలిగించుము, అభివృద్ధి దయచేయము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి మన జీవితంలో ఈ యొక్క ప్రార్థనే చేస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. అభివృద్ధి ఈరోజు ఎంతమందికి కావాలి అభివృద్ధి అంటే అందరికీ కావాలి. ఎంతమందికి కావాలి ఆశీర్వాదం అంటే అందరికీ కావాలి. అందరూ దీవించబడాలి, అందరూ కూడా అభివృద్ధి చెందాలి. మన దేవుడు మనలను అభివృద్ధి పరిచేవాడు, మనలను ఆశీర్వదించేవాడు.
దావీదు ప్రార్థన చేస్తూ ఎంతో ఆశతో దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. భక్తునికి ఒక విషయం అర్థమైంది, నా దేవుడు నన్ను రక్షించేవాడు, అభివృద్ధి ఆయన ద్వారానే నాకు కలుగుతుంది, ఆయన మాత్రమే నన్ను ఆశీర్వదించగలడని నమ్మి విశ్వసించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ ప్రార్థన చేస్తున్నటువంటి భక్తుని దేవుడు ఆశీర్వదించాడా అని ఆలోచన చేస్తే ఆశీర్వదించాడు. గొర్రెల దొడ్డలో ఉన్నటువంటి అల్పమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నటువంటి, ఎన్నికలేనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి దావీదును దేవుడు జ్ఞాపకం చేసుకుని ఎక్కడో అడవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో దేవుడు ఉంచాడు. ఇశ్రాయేలులకు ఒక రాజుగా దేవుడు అభిషేకించినట్లుగా మనం చూస్తాం. ఎంత అద్భుతమైనటువంటి కార్యం! అడవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఒక రాజుగా అభిషేకించడం అనేటువంటిది చాలా శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం. అందనంత ఎత్తుకు దేవుడు దావీదును హెచ్చించాడు, అభివృద్ధిపరిచాడు. ప్రతి విషయాలలో అతన్ని రక్షించి కాపాడి సంరక్షించి గొప్ప కార్యాలు దావీదు జీవితంలో చేశాడు. దావీదు అంతగా దీవించబడడానికి గల కారణం ఏంటో తెలుసా? దావీదు ఎక్కువగా దేవునితో సహవాసం చేసేవాడు, దేవుని స్తుతించేవాడు, దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసేవాడు. ఉదయం చేసేవాడు, మధ్యాహ్నం చేసేవాడు, సాయంకాలం చేసేవాడు, వేకువనే దేవుణ్ణి వెతికేవాడు. అంత మాత్రమే కాదు, దివారాత్రములు దేవుని వాక్యమును ధ్యానం చేసేవాడు, దేవునికి బాగా దగ్గరగా ఉండేవాడు. అందుకే దావీదును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, అభివృద్ధి పరిచాడు, ఆశీర్వదించాడు. తన జీవితంలో ఎప్పుడూ కూడా ఊహించలేదు ఇంతగా దేవుడు ఆశీర్వదిస్తాడని. అందుకే దావీదు అంటాడు, నన్ను నా కుటుంబమును దీవించుటకు జ్ఞాపకం చేసుకున్నటకు నేను ఎంతటి వాడను, ఏ యోగ్యత నా జీవితంలో లేదు, కానీ నాకు ఒక యోగ్యతనిచ్చావు, ఒక స్థితినిచ్చావు, ఒక స్థానమునిచ్చావు అని దావీదు తను తాను తగ్గించుకుని ప్రార్థన చేసినటువంటి కార్యాన్ని సమూయేలు గ్రంథంలో మనం చూడగలం. దేవుడు అంతగా ఆశీర్వదించాడు. ఈరోజు మనము కూడా దావీదులాగా దేవునికి దగ్గరగా ఉండగలిగితే, దేవుని యొక్క సన్నిధానంలో గడపగలిగితే దేవుడు ఆశీర్వదిస్తాడండి. దేవుని దగ్గరకు రావాలి. ఈరోజు ఎంతసేపు ప్రార్థన చేస్తున్నారు? వాక్యం చదువుకుంటున్నారా? దేవునితో అసలు సమయాన్ని మీరు గడుపుతున్నారా? లేకపోతే ఇహలోకపరమైనటువంటి కార్యాలలో బిజీగా ఉంటూ ఉన్నారా?
మార్త చాలా బిజీగా ఉంది పనుల మీద. మరియ దేవుని పాదాల దగ్గర కూర్చొని వాక్యం వింటుంది, సమయాన్ని గడిపింది. ఈరోజు మనము కూడా మార్తలాగా బిజీగా ఉండడం కాదండి. ఎన్ని పనులున్నా పక్కన పెట్టండి, దేవునితో సమయాన్ని గడపండి, దేవుని పాదాల దగ్గర కూర్చోండి ఉదయం లేవగానే. ఖచ్చితంగా ఆయన ప్రతి ఆపద నుండి, కష్టం నుండి రక్షించి మనకు అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించి సహాయం చేసే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. దావీదును ఆశీర్వదించాడు. ఈరోజు మనలందరినీ కూడా ఆశీర్వదించడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. అటువంటి కృప సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, ఉదయకాలంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాం. శ్రేష్టమైన వాగ్దానము భక్తుడు చేసినట్లుగా ఈరోజు మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. మాకు సహాయం చేయండి, అభివృద్ధిని అనుగ్రహించండి, ఆశీర్వదించండి నాయన. ఉద్యోగాలను, వ్యాపారాలను, బిడ్డలకి ఎడ్యుకేషన్, కుటుంబాలను దీవించండి, నీ కృపలో భద్రపరిచి నాయన సమాధానము, సంతోషము అనుగ్రహించండి. దేనికోసమైతే ఈరోజు బిడ్డలు ఆయన ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారు, వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేయమని, అద్భుతంగా వారిని నడిపించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.